నీళ్ళు వేసుకొని చేయగడుక్కోండి. నాలుగోసారి నీళ్ళు వేసుకొని చేయగడుక్కోండి. నమస్కారం చేసుకొని అందరూ కూడా నేను చెప్పినట్లుగా పలుకుతూ ఉండండి. వామన శ్రీధర దేవ ప్రద్యుమ్న అనిత హరయే శ్రీకృష్ణాయ. కొంచెం అక్షతలు చేతిలో పట్టుకోండి. ఎక్కువ ఎక్కువ బ్రహ్మకర్మ ప్రాణాయామ ఇదం ప్రోక్త ఋషిభిః పరికల్పితం. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్స విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉపాంత సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య చాంద్రమానేన ప్రభవాది షష్ఠి. చెప్పండి. అస్మాకం మమ సపుత్రికస్య సబాంధవస్య క్షేమ స్థైమ వృద్ధి గ్రహ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ
వరుష సంపూర్ణమస్తు.
శుక్రాయ నమః. శుక్ర అనుకోండమ్మా. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాని చ కారయే శనీశ్వరాయ.
ఓం భూర్భువస్వః గ్రామండలే ఓం రాహవే నమః అనుకోండమ్మా. రాహు అరిష్టేతు ప్రవక్ష్యామి మమ చక్షు కర్ణ పీఠోప శాంతయే రాహవే ప్రవక్ష్యామి మమ జ్ఞాన అజ్ఞాన
అందరూ కూడా తమలపాకులు తీసుకొని సాయిబాబా విగ్రహం మీద తాకి పట్టుకోండి. ఇందాక వినాయకుడిని ఎట్లయితే పట్టుకున్నారో అట్లా పట్టుకోండి. తమలపాకులైనా పర్వాలేదు.
నక్షత్రాణి ఓం బృందాహం బృందో సత్యవే రాజముఖ ప్రధాన
ఆస్మగం సర్వగణం స్వస్తయే స్వస్తయా చిత్తాసు
అనుకుంటూ అక్షతలు వేయండి.
దత్తాత్రేయ హరే కృష్ణ ఆనందదాయక దిగంబర.
తిప్పిన తర్వాత బయటకు ఇచ్చేస్తుంది. తిప్పి ఇచ్చిన తర్వాత అష్టోత్తరం మొదలుపెట్టిన తర్వాత వెలిగించి ఇవ్వండి అందరికీ. రెండు రెండు సరిపోతుంది. అష్టోత్తరం అయిపోగానే
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की। बाबा रामा साई बाबा रामा शुद्ध भक्ति पुंडलीक जागा पुंडलीक जागा याहो याहो अवधे जना करो बाबा श्री वंदना साई श्री वंदना करो बाबा श्री वंदना करुणाने बाबा साई बाबा पाव माझे आई पाव माझे आई बाबा पाव माझे आई घालीना लोटंगण वंदीन शरणा झोलानि पाहिन रूपा तुझे प्रेमे आलिंगन आनंद बोधिं भावे भुवलीन हन्मे नमा त्वमेव माता पिता त्वमेव त्वमेव बन्धुश्च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्या समर्पयामि। अद्भुतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकी नायकं रामचन्द्रं भजे। हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे। हरि ओम आनंद सद्गुरु साई महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की। విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా
విజ్ఞప్తి, మన టంగుటూరు మండలం ఆలకూరపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయినాథ మందిరంలో వ్యాస గురు పౌర్ణమి సందర్భంగా బాబా గారికి విశేషంగా పంచామృత అభిషేకాలు, గురు పూజా మహోత్సవాలు జరుగుతున్నాయి. తదుపరి సాయంత్రం పల్లకి ఊరేగింపు, గ్రామోత్సవం అన్ని దిగ్విజయంగా కోలాహలంగా బాగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. 4000 మందికి పైగా అన్నదాన తర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు బాబాగారి ఆశీస్సులు పొంది బాబాగారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాం. ఓం శ్రీ సాయిరాం.
సాయినాథ్ మహారాజ్కి జై. టంగుటూరు మండలం ఆలకూరపాడు విలేజ్లో వేయించేసి ఉన్న శ్రీ షిరిడి సాయినాథుల వారి గురు పౌర్ణమి మహోత్సవ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వేలాది మంది భక్తులు విశేషంగా బాబావారిని దర్శించుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఇంకా స్పెషల్గా మంచి మంచి కార్యక్రమాలు పెట్టాం. గురు పూజ కానివ్వండి, బాబా గారి పంచామృత అభిషేకం కానివ్వండి, ఇంకా అన్ని విధాలుగా జరుపుతూ ఉన్నాం. వచ్చిన భక్తులందరికీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే వచ్చిన ప్రతి భక్తుడికి ఎంత టైం పట్టినా బాబావారి స్పర్శ అంటే బాబావారిని తాకచ్చండి. ఎంత టైం పట్టినా కూడా అది మన వాలంటీర్స్ అందరూ ఆ సౌకర్యం కల్పిస్తూ సేవ బాబావారిని తాకిస్తూ పంపిస్తూ ఉంటారు సేవకులు. అట్లాగే వచ్చిన ప్రతి భక్తుడికి కూడా అన్నసంతర్పణ కానివ్వండి, మార్నింగ్ నుంచి ఉదయం పూట ఇక్కడికి వస్తే మిడ్ నైట్ 12 గంటల దాకా కూడా వచ్చిన ప్రతి భక్తుడికి మంచినీళ్ళు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, టిఫిన్లు కానివ్వండి, అట్లాగే అన్ని ఏర్పాట్లు మేము ఇక కమిటీ తరపున కల్పిస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మన బాబావారి భక్తుల సహకారంతో జరిపిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం అయితే ప్రతి సంవత్సరం కన్నా కూడా ఇంకా స్పెషల్గా ఎంతోమంది భక్తులు ముందుకొచ్చి పెద్ద పెద్ద విరాళాలు ఇచ్చారు. వాళ్ళందరి సహకారంతో మేము ఇంత పెద్ద కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఇటువంటి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా చేస్తాం కూడా. బాబావారు మా చేత ఇంకా చేయించుకోవాలని కోరుకుంటూ ఈ భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత పెద్ద సహకారం అందించినందుకు. భిక్షాటన కార్యక్రమాల్లో కానివ్వండి, చాలా బాగా వాలంటీర్గా ముందుకొచ్చి స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు. అందరికీ thanks చెప్తున్నామండి. Thank you very much. Om Sairam.
Shri Sairam, Om Shri Sairam, Om Shri Sairam.
నేను మూడోసారి నాలుగోసారి అండి ఇక్కడికి రావడం. నాకు యాక్చువల్గా ఇక్కడ ఈ కమిటీ మెంబర్స్ చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఇట్లే చేయాలని మా కోరిక.
సాయిరాం. ఈ రోజున మన టంగుటూరు మండలం ఆలకూరపాడులో బాబాగారు ఎంతో వైభవంగా భక్తులందరూ కూడా గురు పౌర్ణిమ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా మా ఆలకూరపాడు మందిర కమిటీ తరపున అందరూ కూడా గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి మనిషికి కూడా గురువు అనేటువంటి వాళ్ళు ప్రథమంగా ఎంతో అవసరం. ఎందుకంటే గురుచరిత్ర చెప్తుంది, సర్వ పాపాలు పోగొట్టడానికి సద్గురు సేవే తరుణోపాయమని గురుచరిత్ర చెప్తుంది. అటువంటి మహా సమర్థ సద్గురువు సకల దేవతా స్వరూపమైనటువంటి సాయికి 2012లో ఆలకూరపాడులో బాబాగారి ప్రతిష్ట ఎంతో వైభవంగా చేశాం. ఆ రోజు నుంచి ఈ రోజుకి ప్రతి గురువారం కూడా దాదాపు 800 నుంచి 1000 మంది దాకా భోజనాలు తింటాం. కానీ అలాగే గురు పౌర్ణమి, దసరా, అలాగే శ్రీరామనవమి రోజున ఎంతో వైభవంగా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా బాబాగారిని చక్కగా వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం చేశాం. అలాగే సామూహిక సత్యవ్రతాల్లో అందరూ కూడా వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా గుడి తరపు నుంచి ఉచితమైనటువంటి వారికి పూజా సామాగ్రిని అందించి చక్కగా ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటిగా కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈరోజు ప్రత్యేకంగా బాబాగారిని స్పర్శ అంటే బాబాగారికి పైకెక్కి అందరూ కూడా బాబాగారిని స్పృశించి బాబాగారిని సేవ చేసుకున్నటువంటి భాగ్యాన్ని కలిగి ఉన్నారు. అలాగే సాయంత్రం బాబాగారికి గ్రామోత్సవాన్ని షిరిడిలో ఏ విధంగా ఎంత చక్కగా జరుగుతుందో ఆ విధంగా కమిటీ వాళ్ళందరూ కూడా చక్కని గ్రామోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి భక్తుల యొక్క సహకారం, కమిటీ యొక్క సహకారం, బాబాగారి ఎంతో గొప్పగా సేవ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా షిరిడిలో ఏ విధంగా కార్యక్రమాలు జరుగుతాయో మన ఆలకూరపాడు బాబా మందిరంలో కూడా అదే విధంగా జరుగుతూ ఉంటాయని తెలియజేసుకుంటున్నాం. భక్తులందరూ కూడా గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం సాయిరాం.